Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళ కోడలు? రెండు నాలుగు నాలుగా. ఊరేది మనది? ఊరేది మనది? సిబిలగల్ మండల్, కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరన్నా రేటు? పోయినా? సేల్ అయినా? కొన్నోళ్ళు ఎవరు? ఈయన రైతు కొన్నాడు, నీవు అమ్మినావు. నీవు రైతేనా? ఏ ఊరు మనది?
కొంకణంపల్లి, వనపర్తి డిస్ట్రిక్ట్.
వనపర్తి జిల్లా, కొంకనోన్పల్లి మండల్, ఇది అమర్చింత మండల్. ఈ రైతు అయితే కొన్నాడు. అమ్మినోళ్ళు అయితే కర్నూలు జిల్లా రైతు అమ్మిండు, వనపర్తి జిల్లా రైతు కొన్నాడు. ఫస్ట్ ఎంత చెప్పినాడు? 1,40,000 చెప్పి ఫైనల్ 1,23,000 కొన్నావు. 23,500, 1,23,500. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇది ప్రతి శనివారం జరుగుతుంది ఈ మార్కెట్ ఇది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.